అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామందికి ఒక సొంతిల్లు కట్టుకోవాలని, భూములు కొనుక్కోవాలని, బంగారం కొనుక్కోవాలని ఇలా ఎన్నో ఆశలు ఉంటూ ఉంటాయి. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, భూములు అలాగే బంగారం కొనుక్కోవాలన్నా మన శాస్త్రాలలో వివరించిన విధంగా కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు, విపరీతమైన కనకయోగం సిద్ధించి అపారమైన సంపదలు కలుగుతాయి. మీ సొంతింటి కల వెంటనే నెరవేరుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు త్వరగా సొంతిల్లు కట్టుకోవాలనుకుంటే ఈశ్వరుని ఆజ్ఞ తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి ప్రతి సోమవారం నాడు ఇంటి ఇల్లాలు తప్పనిసరిగా జాజి పూలతో పరమశివుడిని పూజిస్తే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుందని వాస్తు పండితులు వివరిస్తున్నారు. సొంతిల్లు లేదని బాధపడేవారు త్వరగా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే మంచం నుండి కాలు కింద పెట్టేటప్పుడు భూదేవిని ప్రార్థించాలి. తప్పని పరిస్థితుల్లో భూమాతపై కాలు మోపుతున్నామని తనను క్షమించమని ఆ భూదేవిని మనసారా స్మరించుకుంటే ఆ తల్లి అనుగ్రహంతో భూములు కొనే యోగాన్ని అలాగే ఇల్లు కట్టుకునే అదృష్టాన్ని పొందవచ్చు. అద్దె ఇంట్లో నివసించేవారు త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటే మీ పూజ గదిలో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు పూజ చేసుకోండి. శ్రీ యంత్రాన్ని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. తద్వారా మీ సొంతింటి కల నెరవేరుతుంది. అలాగే బంగారం కొనే యోగం కూడా కలిసొస్తుంది. అలాగే అద్దె ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ మీ ఇంటి పడమర దిశలో రాగి వస్తువును పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల సంవత్సరం తిరగకుండానే మీ సొంతింటి కల నెరవేరుతుంది. ఇక మన హిందూ ధర్మంలో గోమాతకు చాలా విశిష్టత ఉంది. గోమాతకు ప్రదక్షిణాలు చేస్తే అపారమైన సంపదలతో పాటు మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గోమాతకు ఏడుసార్లు ప్రదక్షిణాలు చేసి గోవు వృక్ష భాగంలో అంటే గోవు వెనక భాగంలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేసి ఓం సురభ్యై నమః అని పదకొండు సార్లు జపించాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలతో పాటుగా అతి త్వరలోనే నూతన గృహప్రాప్తి కలుగుతుంది. ఇదంతా చేయలేని వారు ప్రతి మంగళవారం నాడు తెల్ల ఆవుకు బెల్లం తినిపించండి. మీకు గృహయోగం సిద్ధిస్తుంది. అద్దె ఇంట్లో నివసించేవారు వేరే ఇంటికి మారాలనుకుంటే సోమవారం మరియు మంగళవారం నాడు కొత్త ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. ఇలా చేస్తే మీ సొంతింటి కల ఎప్పటికీ నెరవేరదు. కుటుంబంలో ఆర్థిక సమస్యలు కూడా ఏర్పడతాయి. కాబట్టి కొత్త ఇంట్లోకి అడుగు పెట్టాలనుకుంటే బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజుల్లోనే గృహప్రవేశాలు చేస్తే చాలా మంచిది. చీపురును లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి కొత్త ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు చీపురు పట్టుకొని గుమ్మంలోకి అడుగు పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది.
పక్షులు దేవతల వాహనాలుగా ఉంటాయి. పక్షులకు అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు తప్పనిసరిగా బియ్యం గింజలను వేయండి. పక్షులకు ఆహారం వేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే దేవతల ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇక మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని శుభ సంకేతం. కాబట్టి నల్ల చీమలకు ఆహారంగా బియ్యపిండిలో పంచదారను కలిపి వేయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి అతి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. మన జాతకంలో శని దోషాలు ఉంటే ఏ పని ప్రారంభించినా అస్సలు కలిసిరాదు. కాబట్టి శని దోషాలన్నీ తొలగిపోయి సొంతిల్లు కట్టుకునే యోగం కలిసి రావాలంటే ప్రతి శనివారం ఉదయం స్నానం చేసి మీ ఇంటి పడమర దిక్కులో ఆవ నూనెతో ఒక దీపాన్ని వెలిగించి శని స్తోత్రాన్ని చదవండి. ఆకస్మిక ధనలాభాలు కలిసొచ్చి మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక వాస్తుపరంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలను కట్టుకోవాలి. మన ఇంటికి నరదిష్టి తగిలితే కుటుంబంలో ఎన్నో సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవడం, వాస్తు యంత్రాలను కట్టుకోవడం మంచిది. ఇక డబ్బు సమస్యలతో బాధపడేవారు మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక చిన్న మట్టి కుండను పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి పుష్కలంగా డబ్బు చేరుతుంది. కటిక పేదవాడైనా సరే త్వరగా శ్రీమంతులవుతారు. ఇక వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు గణపతి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. గణపతి తొండం కుడివైపుకు తిరిగి ఉండాలి. ఇంటి ప్రధాన ద్వారం ముందు గణపతి ఫోటోను పెట్టుకుంటే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ కుటుంబానికి విపరీతమైన ధనయోగం కలిసొస్తుంది. ఇప్పుడు మీరు నివసించే ఇంట్లో వాస్తు చక్కగా ఉంటే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని వాస్తు చిట్కాలను తెలుసుకోవాలి. వెలుతురు ఎక్కువగా ఉండే ఇంటినే ఎంచుకోవాలి. సూర్యకిరణాలు మీ ఇంట్లో పడితే ఆ ఇంట్లో దేవతలు సంచరిస్తారు. మరీ ముఖ్యంగా చెప్పుల షాపు సమీపంలో ఇల్లు తీసుకుంటే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అయితే విద్యుత్ స్తంభాలకు ఎదురుగా ఇల్లు ఉండకూడదు. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు లిఫ్ట్ ఉండకుండా చూసుకోండి. ఇలాంటి చిన్న చిన్న వాస్తు నియమాలను పాటిస్తే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. గృహయోగం త్వరగా సిద్ధించాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం అలాగే కుజుని యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీ సొంతింటి కల నెరవేరుతుంది. కాబట్టి ప్రతి మంగళవారం నాడు ఇంట్లో కందిపప్పును వండకండి. ఎరుపు రంగులో ఉన్న ఆహార పదార్థాలను తినకూడదు. అలాగే మాంసాహారాన్ని కూడా తినకూడదు. ప్రతి మంగళవారం ఈ నియమాలను పాటిస్తే సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం అలాగే కుజుని అనుగ్రహంతో గృహయోగం త్వరగా కలిసొస్తుంది. ఇక కొత్త ఇంటిని నిర్మించేటప్పుడు పునాది వేసే సమయంలో చిన్న సైజులో ఉన్న వెండి పాములు అలాగే రాగి వస్తువులను శంకుస్థాపన సమయంలో వేయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటిపై ఎల్లవేళలా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. డబ్బు సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం భోగ భాగ్యాలతో జీవిస్తారు. ఇక ప్రతి గురువారం తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. గురువారం దాన ధర్మాలు చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది.
ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. తులసి కోటలో దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అధిక సంపదలు మీ ఇంట్లో. ఇక భూములు కొనాలనుకునేవారు వరాహస్వామిని తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే ఈ భూమండలాన్ని వరాహస్వామి సముద్రం నుండి పైకి తీశాడు. కాబట్టి వరాహస్వామిని పూజించిన వారికి భూలాభం అలాగే గృహయోగం ప్రాప్తిస్తుంది. ఈ విధంగా ఏదో ఒక పరిహారాన్ని భక్తి శ్రద్ధలతో పాటించి మీ సొంతింటి కలను నెరవేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.